ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం srisailam. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి. అంతేకాదు, అష్టాదశ శక్తిపీఠ క్షేత్రం కూడా. శ్రీగిరి పర్వతంపై శివపార్వతులు మల్లికార్జునుడు భ్రమరాంబగా కొలువై భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆది దంపతులను దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా భక్తులు శ్రీశైల క్షేత్రానికి చేరుకుంటారు.
పంచాక్షరీ మంత్ర ఆనందరాయ నీ నామమే తలచె కోదండరాయ వేదాలే నీ రూపు దేవదేవాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
srisailam లో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. శ్రావణమాసం కావడంతో క్షేత్రంలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. క్షేత్రమంతా భక్తజనంతో నిండి సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూలైన్స్లో దర్శన కంపార్ట్మెంట్లలో బారులు తీరారు.
గంగా తరంగాల శివభక్తిధార కంటిని చూపు జాబిల్లిమాల లోకానమోహాలు హరించరారా శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. లీలా త్రిశూలా అహంకారనాశ భోళా భళా హే ప్రియ భక్త పోష ఈశా మహేశ కైలాసవాస శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 8 గంటల సమయం పడుతోంది. మరోపక్క భక్తులు స్వామి అమ్మవారి రుద్రాభిషేకం, కుంకుమార్చన తదితర అభిషేకార్చనలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్నారు. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూలైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో పెద్దిరాజు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
భవరోగనాశ భస్మాంగరాయ హే భూతనాథ ఐశ్వర్యదాత నమవో నమవో మోక్షప్రదాత శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
దర్శనార్థమై క్యూలైన్లు, కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్స్, మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఈవో పెద్దిరాజు తెలిపారు.
హే నీలకంఠాయ భావామృతాయ ఆద్యంతరహితాయ లయకారకాయ రౌద్రాయ సౌమ్యాయ సర్వేశ్వరాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. శుభకారకాయ.